Hello guys, welcome to our channel. Guys, ఈరోజు మన వీడియో మన vijayawadaలోని మంచి ఫేమస్ అయిన caves అన్నమాట. మీకు ఆల్మోస్ట్ ఇంతకుముందు మన ఓల్డ్ వీడియోస్లో ఒక 2 caves అయితే పరిచయం చేశా. ఇది మూడో caves అన్నమాట. అక్కన మందన caves అంటాం. మనం అమ్మవారి టెంపుల్కి ఎంట్రన్స్లోనే ఉంటుందన్నమాట. సో చాలా దూరం నుంచి వచ్చే దీన్ని ఎక్స్ప్లోర్ చేద్దామని మనం బ్యాడ్ లక్ అన్నమాట. మొత్తం మరమ్మతులు చేస్తున్నారు, క్లోజ్లో ఉంది. ప్రజెంట్ అయితే ఓపెనింగ్ లేదన్నమాట. సో మేబీ ఒక 1 మంత్ తర్వాత అయితే ఓపెన్ అవుతుంది. సో అప్పుడైనా సరే నెక్స్ట్ వీడియో చేసి మీకు చూపిస్తాను. కాకపోతే ఇప్పుడు నువ్వు బయట నుంచి ఈ ప్లేస్ అంతా కవర్ చేయడానికి ట్రై చేస్తా. సో వీడియోలోకి వెళ్దాం.
ఈ గృహలో మనకు అమ్మవారి టెంపుల్ని ఆనుకుని ఉంటాయన్నమాట. మనకి ఎంట్రన్స్ పాయింట్లోనే ఒక చిన్న బోర్డు కూడా ఉంటుంది, అక్కన మందన caves అని. సో మీకు తెలియకపోతే అక్కడ ఎవరిని అడిగినా చెప్తారు. సో లోపల ఎలా ఉంటుందన్నమాట, మంచి మంచి శిల్పాలతో చెక్కుంటారు. ప్రజెంట్ అయితే మొత్తం క్లోజ్లో ఉంది, ఎవరిని అలౌ చేయట్లేదు. మేబీ ఇంకో 1 మంత్ పడుతుంది అనమాట. 1 మంత్ తర్వాత అయినా మళ్ళీ మీకోసం వీడియో చేసి పెడతాను. ప్రజెంట్ అయితే ఎవరిని అలౌ చేయట్లేదు. సో మనం బయట నుంచి ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేస్తాం. ఈ గృహలు 5వ శతాబ్దానికి చెందినవి. మనం లాస్ట్ వీడియోలో చెప్పుకున్నాం మొఘలరాజపురం గృహలు అనేసి, అవి మొఘలు నిర్మించారన్నమాట. మనకు vijayawadaలో మొత్తం 4 గృహాలు అయితే ఉన్నాయి, 3 మాత్రం బయటపడ్డాయి అనమాట. ఇంకోటి ఎక్కడుందో ఎవరికి తెలియదు. సో మేబీ మనకు తెలిస్తే ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక్కడ చూడొచ్చు, మొత్తం 6 గదులు ఉంటాయి. ఈ 6 గదులలో ఒక 2 గదుల్లో మాత్రం కాలం నాటి రాజులు విగ్రహాలు ఉంటాయి. మిగతా 4 గదులలో వాళ్ళ కులదేవతలు అన్నమాట. అంటే మనం లాస్ట్ వీడియోలో చూసినప్పుడు పార్వతీ పరమశివులు, తర్వాత మనకు వినాయక స్వామి చిన్న విగ్రహం మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. హోమం చేసే ఎక్విప్మెంట్స్ అన్నీ ఉన్నాయి. సో ప్రజెంట్ అయితే మనం ఈ గృహలకు వచ్చిన తర్వాత మనకు లోపలికైతే అలౌ చేయట్లేదు. ఇక్కడ ఒక అఫీషియల్ బోర్డు కూడా ఉంది. సో దేనికి చెందినటివి, ఇక్కడ దీని హిస్టరీ మొత్తం ఉంది. సో మనకు అంత డీటెయిల్గా లేదు, ఉన్న దాంట్లోనే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. మనం ఈ గృహలకు వెళ్ళాలంటే బస్ స్టాండ్ నుంచి మనం ఒక 1 కిలోమీటర్ ట్రావెల్ చేస్తే చాలు. మెయిన్ ఒక బ్రిడ్జ్ ఉంటుంది. బ్రిడ్జ్ దిగామంటే అమ్మవారి టెంపుల్కి వెళ్ళే దారి ఉంటుంది. సో ఎంట్రన్స్లోనే మనకు ఈ గృహలు అనేటివి కనిపిస్తూ ఉంటాయి. చూడొచ్చు మనం ప్రజెంట్ అయితే బయట నుంచి చూడొచ్చు, అలౌ లేదు కాబట్టి. ఇక్కడ మెయిన్ స్పెషల్ ఏంటంటే ఆ రాజుల శిల్పాలు మొత్తం కొండరాయితో చెక్కినందువల్ల చాలా స్పెషల్. దీనికి ఒక హిస్టరీ కూడా ఉంది. సో నెక్స్ట్ టైం మనం లోపలికి వెళ్ళినప్పుడు మీకు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే బయట నుంచి చూపిస్తాను, ఎందుకంటే మనం ఇంత దూరం నుంచి వచ్చాం కాబట్టి కనీసం ఒక చిన్న ఎగ్జాంపుల్ అన్న మీకు ఇద్దామనేసి వీడియో చేస్తున్నా. ఈ గృహలో విజిట్ చేయడానికి బెస్ట్ టైమింగ్ వచ్చేసి అమ్మవారికి నవరాత్రులు జరుపుతారు. మొత్తం 9 రోజులు జరుపుతారు. ఆ టైంలో అయితే ఈ గృహ లోపల ఉన్న దేవతలకి విగ్రహాలకి మొత్తం కంప్లీట్గా పూజలు చేస్తారన్నమాట. అప్పుడైతే క్రౌడ్ ఎక్కువ ఉంటుంది, మనం కలర్ఫుల్ కూడా ఉంటుందన్నమాట. సో చూడటానికి చాలా బాగుంటుంది. సో ఈ వీడియో మీద మీ ఒపీనియన్ అనేది కామెంట్ చేయండి. చిన్న వీడియో ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటా. Thank you, love you all, bye bye.